జాగ్రత్త వినండి, దేవుని వాక్యాన్ని జాగ్రత్తగా వినండి. సువార్త వింటారు, వాక్యం వింటారు, చర్చికి వస్తారు, ఆరాధనలో పాల్గొంటారు, కానుకలు ఇస్తారు, చర్చిలో అప్పుడప్పుడు పనులు కూడా చేస్తారు. బాప్తిసం ఎప్పుడు తీసుకుంటావు అని అడుగుతాను. పాస్టయ్య, స్కూలు పరీక్ష అయిపోతానే తీసుకుంటాను. నిన్న ఒక ఆమెను అడిగిన, ఏమ్మా బాప్తిసం తీసుకోవచ్చు కదా నాన్న అంటే, నీకు నాకు చదువు అయిపోతానే తీసుకుంటానండి. Okay good. ఇంకొక ఆయన అడిగిన, ఏం బాప్తిసం తీసుకోవచ్చు కదా? ఆయన సేమ్ తీసుకు మా మార్పు వచ్చినా తీసుకుంటాను. కొంతమంది బాప్తిసం తీసుకోవచ్చు కదా, పాపాలు క్షమించబడతాయి, మందిరానికి బాగా వస్తున్నావు, పాటలు పాడుతున్నావు, అన్నీ వదిలేసుకున్నావు, ఓకే గుడ్, అన్నీ అన్నీ చేస్తున్నావు, బాప్తిసం అనేసరికి మా ఆయన ఒప్పుకోడు, మా అమ్మ ఒప్పుకోదు, మాకు ఉద్యోగం రాదు, మా మాకు నాకు ఒక ఆమె అంటది, నా కూతురుకు పెళ్ళి కాదు పాస్టయ్య. ఏమ్మా నీ కూతురు మగ ఆడ కాకుండా ఏమైనా ఉందా? కాదు కదా, అట్లుంటే కాదులే అనుకోవచ్చు. నా కూతురు పెళ్ళి కాదు, ఏ ఎందుకు పెళ్ళి కాదన్న? లేదు పాస్టయ్య, మా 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 కులస్తులు వాళ్ళు ఒప్పుకోరు పాస్టయ్య. ఈ పాప ఏమో నేను బాప్తిసం తీసుకుంటా, లేకుంటే నువ్వు నన్ను చంపుతావా, నేను నరకాన్ని. ఈ పాప ఇక్కడ కాదు వేరే ఊర్లో, నేను బాప్తిసం తీసుకోవాలని ఈ పాప పట్టింది. వాళ్ళమ్మ ఏమంటుందంటే, వద్దు పాస్టయ్య బాప్తిసం వద్దు, ఇప్పుడే వద్దు, పాప ఇంకా చదువుకోవాలా, ఇంకా నాలుగేళ్ళు పోవాలా, పెళ్ళి పెళ్ళి చేసుకున్నాక పెళ్ళికి తీసుకుంటుందిలే, పెళ్ళి అయిపోయినాక తీసుకుంటుందిలే. ఓకే, ఈ పాప ఏమో తీసుకోవాలన్న తప్పన. దేవుని బిడ్డలారా, కొంతమంది అట్లా వాయిదాలు వేసుకుంటూ వస్తారు. కొంతమంది రేపు తీసుకుంటాంలే, స జనవరి ఫస్ట్కే తీసుకుంటారు అని తీర్మానం చేసుకున్నాం. జనవరి ఫస్ట్ లోపల చచ్చిపోతే, జనవరి ఫస్ట్ లోపల మరణిస్తే పెళ్ళికి తీసుకుంటాను, పెళ్లి లోపల మరణం రాదని నువ్వు గ్యారంటీ గలవా? ఉద్యోగం తర్వాత తీసుకుంటాను, ఉద్యోగం తర్వాత నువ్వు మరణించవని గ్యారంటీ గలవా? ఇంకా నువ్వు ఏదైనా అనుకో, లే నాకు ఉద్యోగం రాని, చదువు రాని, పదో తరగతి పాస్ కానీ ఏమైనా అనుకో, దానికి మధ్యలో మరణం వస్తే నీ నీ పరిస్థితి ఏంటి? నీకు ఇచ్చిన కృపను నువ్వు సరిగ్గా వాడుకోకుండా దేవుడు హెచ్చరించినప్పుడు, దేవుడు నీతో మాట్లాడినప్పుడు, దేవుడు నీకు అవకాశం ఇచ్చినప్పుడు దాన్ని నువ్వు సద్వినియోగపరచుకోకుండా దుర్వినియోగపరచుకుంటే కృపను పోగొట్టుకున్నట్లే, నువ్వు దుర్వినియోగపరచుకున్నట్లే, నీ యందు దేవుడు ఉంచిన కృపను నువ్వు పోగొట్టుకున్నట్లే. కృపను పోగొట్టుకుంటే దేవుని బిడ్డలారా డైరెక్ట్ సరాసరి పాతాళంకే గతి.
బాప్తిసం తీసుకొని వాయిదా వేస్తున్నారు చాలామంది. మందిరానికి ఏమో నెలల నెలల నుంచి వస్తారు. బాప్తిసం తీసుకోండి అంటే అన్నా వద్దు. ఏం బాప్తిసం తీసుకుంటే ఏమవుతుందంటే అంత కఠినంగా ఉండలేనని అంటాడు. నువ్వు కాదురా బాబు, దేవుడు పెడతాడు నిన్ను కఠినంగా. పదో తరగతి కఠినమైంది నీకు తెలుసు, అయినా నువ్వు చదువుతావు కదా. పదో తరగతి కఠినమైన పరీక్షలని నీకు తెలుసు, అయినా కఠినమైనదని తెలిసినా చదువుతావే. ఆ? కఠినమైనదని తెలిసినా కూడా పదో తరగతి పరీక్ష కఠినమైనదని తెలిసినా నేను చదువుతా, పాస్ అవుతా, నెంబర్ వన్లో వస్తా అని కష్టపడి రాత్రి పగళ్ళు చదువుతావు కదా. మరి బాప్తిస్మము తీసుకున్న తర్వాత ప్రభు కోసం ఎందుకని రోషంగా బ్రతకలేవు? పాపం చేయకుండా ఉండలేవా? దేవుడు నిన్ను కాపాడుతాడు. అప్పగించుకో ప్రభుకు. ప్రభువా నేను నిన్ను అప్పగించుకుంటాను. ఒక టీచరుకు ఒక విద్యార్థి ఏ విధంగా అప్పగించుకొని అయ్యా నాకు చదువు నేర్పి నాకు నేర్పించన్నట్టుగా పరిశుద్ధాత్మ దేవునికి నిన్ను నువ్వు అప్పగించుకుంటే తీర్చిదిద్ది నిలబెట్టే బాధ్యత ఆయనది. నువ్వు అప్పగించుకోవాలి ఆయనకు. అయ్యా నాకు రావడం లేదయ్యా, నేను సరిగ్గా నిలబడలేకున్నానయ్యా, దయ పరిశుద్ధత కాపాడలేకపోతున్నానయ్యా, అయ్యా మోహపు చూపులు పడిపోతానయ్యా, దరిద్రపు అలవాటు నన్ను ఆకర్షిస్తానయ్యా, ఏం చేయాలి ప్రభువా? నిన్ను నువ్వు ఆయనకు అప్పగించుకుంటే బిడ్డ కూర్చోబెట్టుకొని నిన్ను దంచుతాడు, లేదంటే ఏదైనా నిన్ను సరి చేస్తాడు అంతే. రాత్రి అంతా మెలుగు పెడతాడు, ఏం చేస్తాడో తెలియదు ఆయన. ప్రార్థనలు కూర్చో ఏ రకంగా నిన్ను సరి చేస్తాడు. ట్యూషన్ టీచర్కు మనోడు ఎవరో ఒక ఆయన ఆయనకి చదువు రాలేదని ఇంటికాడ పెట్టుకోకుండా ట్యూషన్ టీచర్కి అప్పగించినప్పుడు టీచర్ ఏం చేస్తాడు? తోముతాడు. ఈయనకి చదువు వచ్చేంత వరకు చేపను తోమినట్టు తోముతాడు కదా. కఠినమైనా సరే రాత్రి ఎనిమిది, ఈడు పొద్దున తొమ్మిదికి పోయి స్కూల్లో ఎన్ని వరకు ఉండాలా? ఐదు వరకు ఉండాలా. ఐదుకుగా మళ్ళీ ఐదు నుంచి అటు నుంచి అటే స్కూల్కి వెళ్ళిపోతాడు, ఆ సారీ ట్యూషన్కి వెళ్ళిపోతాడు. ఈడా చదువు ఆడా చదువు ఎందుకురా అంటే చదువుకోవాలా. మరి అంత కఠినత్వాన్ని నువ్వు భరించి తట్టుకొని నిలబడుకొని ఎట్టో కూడా చదువు పాస్ కావాలని అనుకుంటాను కదా. మరి దేవుని విషయంలో ఎందుకు నువ్వు నిర్లక్ష్యం చేస్తావు? చదువు పోయిందనుకో ఇంకొక జాబ్ చేసుకోవచ్చు. చదువు పోయింది, ఉద్యోగం రాలా, హ్యాపీగా ఇంకొక ఉద్యోగం చేసుకోవచ్చు. కానీ నీ మార్పు చెందకోకుండా, బాప్తిస్మం పొందకోకుండా నువ్వు చనిపోతే, మరణిస్తే పాతాళానికి వెళ్ళిపోతావు. నీ ఆత్మ చాలా విలువైంది బిడ్డ, దాన్ని కాపాడుకోవాలి. దేవుడిచ్చిన కృపను నిర్లక్ష్యం చేయకూడదు. దేవుడు నీ మీద చూపిస్తున్న కనికరాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. అవకాశం ఉండగానే సద్వినియోగపరచుకోవాలి. దేవునికి స్తోత్రం.